మీ పేరు?
నా పేరు దామర్ల దేవేంద్ర ప్రసాద్.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేమంటే ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నా కొబ్బరికాయలు ఉండే, ఇప్పుడు టిడ్కో ఇళ్ళు, మంగళగిరి టిడ్కో ఇళ్ళు, మంగళగిరి టిడ్కో.
అంటే మంగళగిరి. ఆ. మరి బాబు గారి వంద రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
పాలన బాగుంది, ఇదిగా మంచిగా ఉంది, అంతా మంచిగా నడుస్తుంది. ఇలాగ నడవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇలాగ
అంటే మీరు దేనికి వచ్చారు ఇక్కడికి?
మాకు ఇంట్లో వాళ్ళకి మోకాలు స ఆపరేషన్ అయింది కొద్దిగా. దానికి జగన్ ప్రభుత్వంలో ఆయన జనవరి నెలలో ఆపరేషన్ చేయించాం. అప్పుడు ఏమి వాటికి రియంబర్స్మెంట్ కానీ ఇది కానీ ఏమి లేవని అన్నారు. దానికి ఒకవేళ ఏదైనా ఉంటుందేమో కనుక్కుందాం కాస్త, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అని చెప్పేసి వచ్చాం. అది దాని గురించి వచ్చాం.
అంటే ఎవరైనా చెప్తే వచ్చారా, మీ స్వతహాగా వచ్చారా ఇక్కడికి?
స్వతహాగానే తెలిసి వచ్చాం
ఇక్కడికి వస్తే మీకు న్యాయం జరుగుతుంది అని వచ్చారా?
అని అని
అంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని వచ్చారు.
అది అదే అమ్మా, అది అవుతుందేమో కనుక్కుందామని అని చెప్పేసి వచ్చాను. కొద్దిగా సార్లు ఏదో మీటింగ్లో ఉన్నారంట, కాస్త కాసేపు ఆగమన్నారు, అందుకని చెప్పేసి ఆగాను. అది.